అండి. ఈరోజు మనం ఏట మాసం కర్రీ, గ్రేవీ కర్రీ. అదిగోనండి, 2 కేజీలు ఏట మాసం అండి. ఇందులోకి ఏమేమి కావాలో ఇదిగోనండి, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమోటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. మనం వీటిని కట్ చేసుకుని కూర ఎలా వండుకోవాలో చూద్దామండి. ఓకేనండి, ప్రాసెస్లోకి వెళ్దాం పదండి. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకున్నామండి. ఇప్పుడు మనం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొంచెం ఎక్కువే పట్టిద్దండి, మటన్ కర్రీ కదా, కొంచెం ఎక్కువే వేసుకోవాలి. నూనె వేడెక్కిందండి. ఇప్పుడు ముందుగా మనం కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయ మగ్గటం కోసం మనం కొంచెం గళ్ళుప్పు వేసుకుందామండి. గళ్ళుప్పు కూరకి చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఒకసారి కలిపేసి మూత పెట్టుకుందాం. అప్పుడు ఉల్లిపాయ మగ్గిద్ది. ఉల్లిపాయ మగ్గుతుందండి. ఇప్పుడు మనం కోసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకుందాం. ఇప్పుడు ఇదంతా ఒక్క 3 నిమిషాలు మగ్గాలండి. ఈ మగ్గేలోపు మనం కోసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకుందామండి. పేస్ట్ చేసుకుందాం. పేస్ట్ చేసుకుని కర్రీలో వేసుకుందాం. చక్కగా వేగినాయండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న టమోటాలను వేసుకుందాం. ఈ టమోటాలు అనేది కూరకి గ్రేవీ వస్తుందండి, చాలా టేస్టీగా ఉంటుంది.
ఇప్పుడు మనం కొంచెం పసుపు వేసుకుందామండి. ఒక చెంచాడు పసుపు వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి కూరని అంతా కలుపుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకుని కరెక్ట్గా ఒక 10 నిమిషాలు మగ్గనిద్దామండి. అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. చక్కగా టమోటా కూడా చక్కగా మగ్గిందండి. ఇప్పుడు మనం మిక్సీ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. సో ఇదంతా ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మగ్గిందండి. ఇప్పుడు మనం మాంసాన్ని కడిగి పెట్టుకున్నామండి. ఈ కడిగి పెట్టుకున్న మాంసాన్ని ఇప్పుడు మనం దాంట్లో వేసుకుందాం. ఇది 2 కేజీలు మటన్ అండి. మనము ఈ 2 కేజీల మటను ఈరోజు ఎందుకు స్పెషల్గా వండుతున్నామంటే, మా డ్యూటీలో కరెంటు లైన్ మ్యాన్స్ వీళ్ళందరూ కలిసి వండమన్నారండి. అందువల్ల మన సబ్స్క్రైబర్స్ కాడ చూపిద్దామని చెప్పేసి ఈ 2 కేజీల చికెను నేను వండుతున్నానండి. మా కరెంటు వాళ్ళు అయితే నీ వంటలు బాగుండయి, ఒకసారి మనకాడ వండుకురా అంటే ఇప్పుడు మనం ఈ 2 కేజీల మటన్ అనేది వండుతున్నామండి. ఓకే అండి, ఒకసారి అంతా కలుపుకుందామండి. ఒక 10 నిమిషాలు మగ్గనిద్దామండి. మూత పెట్టుకుందాం. ఉడుకుతుందండి. ఈ ఉడుకుతున్నప్పుడే మనం ఇందాక కొంచెం గల్లుప్పు వేసుకున్నామండి. ఇప్పుడు తగినంత గల్లుప్పు వేసుకుందాం. ఈ గల్లుప్పు చాలా టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు మూత పెట్టుకుందాం.
ఇప్పుడు కూర ఎలా ఉందో ఒకసారి చూద్దామండి. అబ్బా, స్మెల్ మాత్రం చాలా బాగుందండి. కూర కూడా బాగా ఉడుకుతుంది. ఇంకా జస్ట్ ఒక 10 నిమిషాలు ఉడికితే మనం కారం వేసుకుందామండి. ఒక 10 నిమిషాలు ఉడకాలి ఇంకా. ఈలోపు మనం మసాలాకి మిక్సీ పట్టుకుందామండి. ఇప్పుడు మసాలా పొడికి ఏమేమి కావాలో వేపుకుందామండి. 3 దాల్చిన చెక్క అండి, అలాగే ఇవి లవంగాలండి. ఇప్పుడు ఇందులోకి మనం ధనియాలు కూడా వేసుకుందామండి. ఇప్పుడు వీటిని వేపుకుని మసాలా పొడి చేసుకుందామండి. కూర మగ్గిందండి. ఇప్పుడు మనం ఇందులో కారం వేసుకుందామండి. ఇప్పుడంతా ఒకసారి కలుపుకుందాం. కారం వేసాం కదండి, ఒక్క పావు గంట మగ్గాలండి. ఇప్పుడు ఆ మగ్గితే అదిగో నీళ్లు కూడా కొంచెం ఎగిరిపో, అప్పుడు మనం కూర కొత్తిమీర వేసుకుని మసాలా వేసుకుని దింపేసుకోవచ్చండి. ఓకే అండి, చక్కగా నీళ్ళన్నీ ఎగిరిపోని కూర కూడా బాగా ఉడికిందండి. ఆ మటన్ ముక్క అనేది బాగా ఉడికింది. ఇప్పుడు మనం మసాలా పొడి వేసుకుందామండి. మసాలా పొడి అండి. ఇప్పుడే మనం కొత్తిమీర కూడా వేసుకుందాం. కట్ చేసుకున్న కొత్తిమీరని ఇప్పుడు మనం వేసుకుందామండి. శుభ్రంగా వాష్ చేసుకుని చక్కగా కొత్తిమీర కూడా వేసేసుకున్నామండి. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకుందాం. బా, ఏం స్మెల్ ఉందండి, చాలా బాగుంది స్మెల్ కూడా. ముక్క మాత్రం బాగా ఉడికిందండి. ఇప్పుడు మనం కరెక్ట్గా ఒక 2 నిమిషాలు ఈ మసాలా ఇదంతా మగ్గేదాకా ఉంచుకుని దింపేసుకుంటే కూర అయిపోద్దండి. ఇదిగోనండి, ఇంత గ్రేవీ ఉంటే చాలు. చక్కగా ముక్క కూడా బాగా ఉడికింది. ఓకే అండి, మగ్గిపోయిందండి. ఇకన స్టవ్ ఆపేసుకోవచ్చు.